మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఈ మధ్య చాలా ఘటనలు అయితే అసలు తల్లిదండ్రులే ఏదో ఒక రీజన్ లో పిల్లల్ని చంపుతున్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో ఇట్లాంటి కేసెస్ అయితే బయటపడుతున్న సిచ్యువేషన్ నే మనం చూస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని అయితే చాలా చిన్న రీజన్స్ అండ్ సిల్లీ రీజన్స్ కూడా. కానీ పిల్లల్ని చంపాలి అన్న ఆలోచన వస్తోంది. ఇదే ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. అట్లాంటిదే మళ్ళా ఇంకోటి ఘటన జరిగింది. Nagar Kyrnool జిల్లాకు సంబంధించి చెన్నంపల్లి గ్రామానికి సంబంధించిన మహిళ ఎల్లమ్మ. యాక్చువల్లీ ఆమెకు 7 ఏళ్ల కూతురు మాత్రమే ఉంది. దానికంటే ముందు భర్త కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్లీ ఈ ఎల్లమ్మ గతంలోనే వాళ్ళ హస్బెండ్ ని చంపినటువంటి కేసులోనే జైలుకి వెళ్ళి వచ్చింది. బెయిల్ పైన ప్రస్తుతం ఆమె రిలీజ్ అయి ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మళ్ళా కన్న కూతుర్నే పూర్తిగా గొంతు నులిమి ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి గుంటలో పడేసి అంటే యాక్సిడెంటల్ గా చనిపోయినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్టుగా పోలీసుల విచారణలో అయితే తేలిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఎప్పుడైతే ఈ కన్న కూతుర్ని గొంతు నులిమి ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి నీటి కుంటలో పడేసినటువంటి కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నటువంటి సందర్భంలోనే ఎల్లమ్మ మీద ఎందుకు డౌట్ వచ్చింది, నిజంగానే అసలు గుంతలో న్యాచురల్ గానే పడిపోయిందేమో, చనిపోయిందేమో అని పోలీసులు ముందైతే భావించినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. కానీ చిన్న గ్రామం, ఇట్లా ఈ ఎల్లమ్మ అంటే గతంలో అసలు ఈమె మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా, ఆమె బిహేవియర్ ఎట్లాంటిది ఏంటి అనేది గ్రామస్తులకు అడిగి తెలుసుకున్నటువంటి క్రమంలోనే ఆ పోలీసుల విచారణలో తెలిసింది ఏంటి అని అంటే గతంలోనే యాక్చువల్లీ వాళ్ళ భర్తని చంపినటువంటి కేసులో ఎల్లమ్మ 2 ఏళ్ల పాటు జైల్లో ఉండి వచ్చింది. సో బెయిల్ పైన ప్రస్తుతం ఆ కేసులో ఆమె రిలీజ్ అయి ఉంది. మళ్ళీ ఈ ఘటన జరిగింది. మరి మాకైతే డౌట్ ఉంది, ఎల్లమ్మనే మేబీ వాళ్ళ కూతుర్ని కూడా చంపేసి ఉంటుంది అని గ్రామస్తులు వాళ్ళ విచారణలో తెలిసిన తర్వాత ఇప్పుడు కేసుని చాలా సీరియస్ గా టేకప్ చేసినటువంటి పోలీసులకు ఇప్పుడు నిజం తెలిసింది ఏంటి అని అంటే యాక్చువల్లీ గొంతు నులిమి ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి నీటి కుంటలో పడేసింది. మరి రీజన్స్ ఏంటి, ఎందుకు ఇట్లా 2 హత్యలు అంటే ఆమెకు కేవలం ఒక పాప మాత్రమే ఉంది. దానికంటే ముందు వాళ్ళ హస్బెండ్ ని చంపింది, ఆ తర్వాత ఇప్పుడు కూతుర్ని చంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి మానసికంగా నిజంగా ఆమె పరిస్థితి బాలేదా, లేకపోతే ఇంకేమైనా రీజన్ ఉందా? భర్తని చంపిన తర్వాత మళ్ళీ కూతుర్ని చంపడం ఏంటి, అది కూడా కేవలం 7 సంవత్సరాలు మాత్రమే ఉంది వాళ్ళ కూతురికి కూడా. సో ఈ కేసుని పూర్తిగా సీరియస్ గా టేకప్ చేసినటువంటి పోలీసులు మాత్రం కావాలనే వీళ్ళిద్దరిని చంపారా, లేకపోతే మానసికంగా ఇంకేమైనా ఆమెకు ప్రాబ్లం ఉందా, ఇట్లాంటి అన్ని కోణాల్లో కూడా పోలీసులు కేసునైతే దర్యాప్తు చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ కన్న తల్లులు ఇట్లా ఇంత ఘోరంగా పిల్లల్ని ఎట్లా చంపగలుగుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా కేసెస్ ఇట్లాంటియే నమోదవుతున్నాయి. అంటే కొన్ని కొన్ని వాటిలలో మాత్రం ఈ అక్రమ సంబంధాలకు సంబంధించిన వాటి వల్లే చాలా కేసెస్ ఇట్లాంటివి నమోదవుతున్నాయని పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొన్ని కొన్ని అయితే చాలా చిన్న రీజన్స్, సిల్లీ రీజన్స్, అట్లాంటి కేసులో కూడా ఆ పిల్లలు అడ్డున్నారని వాళ్ళని చంపేయడం అయితే జరుగుతోంది. మరి చూడాలి ఈ కేసులో ఏం జరిగింది ఏంటి. Nagar Kyrnool కి సంబంధించిన పోలీసులు మాత్రం ఈ కేసుని కూడా సీరియస్ గా టేకప్ చేసిన పరిస్థితి, అట్లాగే విచారణ కూడా వేగవంతం చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.